జై శ్రీరామ్. ఓం గం గణపతియే నమః. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే revanthreddy ప్రభుత్వము తాజాగా ఒక కొత్త వివాదంలోకి చిక్కుకోబోతోంది. ఇది దాదాపు మనందరం గమనిస్తున్నాం కదా రోజు. ఇది పెద్ద రాజకీయ సంక్షోభం కాదు, దీనితోటి revanthreddy ప్రభుత్వంకు లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏమీ లేదు. కాకపోతే అందులోంచి బారాస నుంచి కాంగ్రెస్ను నమ్మి వచ్చిన కొందరు ఎమ్మెల్యేలు ఉన్నారే, వాళ్ళు ఇప్పుడు ఇరకాటంలో పడ్డారు. వారిని రక్షించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. తమ గూట్లో ఉన్న ఎమ్మెల్యేలను బయటకు రాకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి బారాస కూడా ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో జరుగుతున్న గొడవలన్నిటికీ రాజకీయ రంగు పులిమి దానికి చట్టబద్ధత తీసుకురా తీసుకురావాలని, రాజ్యాంగబద్ధంగా ఏ రకంగా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని రెండు పార్టీలు చేస్తున్న ప్రయత్నం ప్రస్తుతము చర్చనీయాంశంగా మారింది. ఇది ఆలోచించాల్సిన విషయమే కాదు. వాస్తవంగా కూడా రెండు పార్టీలు కూడా అంతకంతే. అది ఎడ్డమంటే ఇది తెడ్డమన్నది, నువ్వు లంగంటే నువ్వు లంగ, నువ్వు చేయలేవంటే నువ్వు చేయలేవా. వాళ్ళేమో బారాస వాళ్ళేమో రాజ్యాంగబద్ధంగా చేశారు, కాంగ్రెస్ వాళ్ళు రాజ్యాంగబద్ధంగా చేయలేదు. అదే ఒక పది మంది వాళ్ళ సరిపోయేంత మంది ముప్పై ముప్పై నాలుగు మంది ఉంటే ఎంతమంది ఉంటారో అందులో ఒక టూ బై థర్డ్ వచ్చేంత వరకు వెయిట్ చేసి అందరిని ఒకసారి గంపగుత్తగా తీసుకుపోతే అప్పుడు కాంగ్రెస్కు బాగుండేదేమో అన్న వార్త వాదనలు వస్తున్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, సిస్టమేటిక్గా తీసుకున్నారు. తీసుకున్నప్పుడు కాంగ్రెస్ శ్రేణులు ఏం చేసా ఏం చేయలేవు, ఏదో అట్లా నామకే వస్తే అప్లికేషన్ పిటిషన్ వారాలంటే ఒక పిటిషన్ వేసేసారు, తర్వాత అయిపోయింది విషయం, అది అటు ఇది ఇటు. దానివల్ల ఇప్పుడు కాంగ్రెస్ చేసిన మౌనం మౌనం ఏదైతే ఉందో ఇప్పుడు వీళ్ళు చేయట్లేదు. బారాస వాళ్ళు చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. koushikreddy కానీ, harishrao కానీ, kcr $ktr కానీ, మిగతా వాళ్ళందరూ కూడా చాలా సీరియస్గా ఉన్నారు. మళ్ళీ ఇక్కడ విషయం గమనించాలి, ఈ ఇష్యూ లోపల సీరియస్గా ఉన్నది ముగ్గురే, ఒకటి koushikreddy, ఒకటి కేటీఆర్, ఒకటి harishrao. ఇంకెవరు కూడా ఈ ఇష్యూలోకి రావట్లేదు. మల్లారెడ్డి కానీ వగేరా వగేరా ఎవరు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదో మన అందరికీ తెలుసు, hydra భయం ఉంది కాబట్టి. సో అక్కడ hydra భయం చూపెడుతూనే మెల్లిమెల్లిగా ఏం చేస్తున్నారో అది చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రస్తుతము మూడు వారాలు ఇచ్చిన గమయంలో సమయంలో కూడా ఒక ఒక వారం మామూలుగా చూస్తున్నాగానే గడిచిపోయింది. ఇంకా రెండు వారాలు, ఈ రెండు వారాల్లో పితృ దినాలు ఉన్నాయి. అంటే పితృ ఆ నెలగా పితృమాసం కాబట్టి ఎలాంటి మార్పులు చేర్పులు సెంటిమెంటల్గా ఉండకపోవచ్చు. ఇక ఉన్నదేంటి, ఈలోగా వీళ్ళు సుప్రీం హైకోర్టు ఏం చెప్తుంది, దానికి జడ్జి గారు ఏమంటారు, మన స్పీకర్ గారు ఏమంటారు, తర్వాత ఇవన్నీ కాదని చెప్పి మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారా, ఆ సుప్రీంకోర్టులో ఎలా ఉంటుంది వ్యవస్థ అనేది కొంత లాంగ్ ప్రాసెస్ అయినా కూడా మొత్తానికి ఇప్పటి వరకు ఆడిన గేములో, ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాల్లో కాంగ్రెస్ కంటే బారాస్ అనే కాస్త పైచేయిగానే కనిపిస్తుంది. వాళ్ళు అంటే మేము గెలిచాము అని చెప్పి చెప్పుకోవడానికి ఏం లేదు కాంగ్రెస్ కాంగ్రెస్ దగ్గర, మేము గెలుస్తున్నామని చెప్పి చెప్పడానికి కూడా brs దగ్గర లేదు. కానీ జరుగుతున్న వ్యవస్థలో మటుకు కాంగ్రెస్ కంటే బారాస కొంచెం కుడి ఎడమల పైకే కనిపిస్తుంది. అంటే మేమే గొప్ప అన్నంత రేంజ్లో కూడా ప్రజల వద్దకు వాయిస్ తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు harishrao గారు ఏదో జబ్బ నొప్పి ఉంది, నేను భుజ నొప్పి ఉంది, నేను పోతాన్ని పోనివ్వట్లేదు. దానికి కూడా రీజన్ ఉంది. బయటకు వెళ్తే ఏదైనా గొడవలు జరగవచ్చు, ఎన్నో కథ ఉంటాయి. ఎక్కడ వాళ్ళ అక్కడ గృహ నిర్బంధంలో పెట్టినట్టుగా పెట్టేసి ఎక్కడికక్కడ వ్యవస్థను ఆపేస్తే తర్వాత వీళ్ళు ఏం చేయాలో ప్రభుత్వం ప్రభుత్వ పని చేసుకుంటుంది అన్న వాదనలు కూడా వస్తున్నాయి. ఏదేం చేసినా మొత్తానికి revanthreddy గారి యొక్క ఈ వ్యూహం అనేది ఈ ప్రస్తుత పరిస్థితుల్లో బెడిసి కొట్టినట్టుగానే కనిపిస్తుంది. అంటే పాజిటివ్గా కనిపించి, అంటే ప్లాన్ చేస్తే కరెక్ట్గా నేషనల్ హైవే లాగా డాంబర్ రోడ్ ఉన్నట్టుగా లేదు. గతుకులు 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 ఏమైతుంది పోనాడని బండి నడిపిద్దాం, తర్వాత చూసుకుందాం, వీళ్ళు ఐదుగురు వచ్చిన తర్వాత ఇంకో ఐదుగురు రారా, ఐదుగురు వస్తే వాళ్ళని చూసి ఇంకో ఐదుగురు రారా అన్న చందమే కనిపిస్తున్నా తప్పితే ఒక పర్ఫెక్ట్ ప్లాన్గా వీళ్ళని భారత నుంచి కాంగ్రెస్కు జంపింగ్ లేదు అనేది ఒక వాదన. ఏదైనా ఇంకొక వారం పది రోజుల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఈ విషయం మీద చాలా చెలరేగే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయంగా కొంత డిస్టర్బ్ అయ్యేటట్టుగానే కనిపిస్తున్నది. చూద్దాం మరి ఎలా ఉంటుందో. జై శ్రీరామ్.